చర్లపల్లిలోని ఐఓసి పెట్రోలియం వద్ద ఖాళీ పెట్రోల్ ట్యాంకర్ వెళ్తుండగా అనుకోకుండా మంటలు వ్యాపించాయి. దీంతో డ్రైవర్ వాహనాన్ని పక్కకు ఆపుకోవడంతో పక్కన ఉన్న ఫుల్ ట్యాంక్ పెట్రోల్, మరో గ్యాస్ ట్యాంకర్లకు మంటలు వ్యాపించాయి. వెంటనే అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది సహాయంతో మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో లారీ డ్రైవర్, స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం ఎలా జరిగిందనే దానిపై విచారణ చేస్తున్నారు చర్లపల్లి పోలీసులు.